Please subscribe to our YouTube channel. Like and share this video.
మహిషాసురుణ్ణి అమ్మవారు ఆ రాక్షసుని యొక్క మెడ మీద కాలు పెట్టి సపరివారముగా ఎందరో ఎందరో కోటి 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 రథారూఢులైనటువంటి మహాసైన్య పరివర్తులైనటువంటి రాక్షస మండలితో సహా అమ్మవారు సంహరించటముతో దేవతలందరికీ కూడా పరమానందము కలిగిందట. ఆ దేవతలకు ఎంత ఆనందము కలిగిందో చెప్పడానికి వీల్లేదు. ఓం ఋషిరువాచ, మార్కండేయ మహర్షి చెప్తున్నాడు. వాళ్ళందరూ శక్రాదయ శక్రాదయ సురగణాః నిహతే అతివీర్యే తస్మిన్ దురాత్మని సురారిబలే చ దేవ్యా. ఆ మహామాయా స్వరూపిణి అయిన దేవదేవి చేత అతి బల సంపన్నుడైనటువంటి వాడు ఆ రాక్షసుడు సంహరింపబడగా తాం తుష్టువుః. నాకు చాలా ఇష్టమైన శ్లోకం ఇది. ప్రణతి నమ్ర శిరోధరాంసాః. ఆ దేవతలందరూ, ఇంద్రాది దేవతలందరూ కూడా అమ్మవారిని స్తుతించారట. ప్రణతి నమ్ర శిరోధరాంసాః వాగ్భిః ప్రహర్ష పులకోద్గమచారుదేహాః. పరమానందముతో పులకలెత్తినటువంటి శరీరములతో ఇంకా ఎలాగా మంచి ఒక రూపము చెప్తూ ఉన్నాడు. ప్రణతి నమ్ర నమస్కారం ఎలా చేస్తారు? ఎవరికైనా పెద్దవారికి నమస్కారం చేసేటప్పుడు ఇట్లా చెయ్యము. ప్రణతి నమ్ర శిరోధర అంసాహ, భుజములు గర్వానికి చిహ్నము. భగవంతుడి ముందు, గురువు ముందు మాకేమి గర్వమున్నది, మేము సామాన్యులము అని భుజములను మెడను వంచి చాలా అద్భుతమైన ముద్ర చెప్తూ ఉన్నాడు. అంటే దీని ద్వారా మనకు లోకంలో జ్ఞానము ఏమి రావాలి అంటే, మనం నమస్కారం చేసేటప్పుడు ఎలా ఉండాలి? ప్రణతి నమ్ర శిరోధరాంసాహ, అంశములు అంటే భుజములు. ప్రణతి నమస్కారము చేత నమ్ర వంగినటువంటి, శిరోధరము శిరస్సును ధరించినటువంటిది గొంతు మెడ. ఈ మెడ వంగింది, భుజాలు వంగాయి. ఇలాగా ప్రణతి నమ్ర శిరోధరాంసులై పులకోద్గమ చారుదేహాహ. ఇంకా ఎలాగా వాగ్భిః ప్రహర్ష పులకోద్గమ చారుదేహాహ, అటువంటి వాక్కులతో. ఆ వాగ్భిః అంటే ఏమిటి? ఋగ్భిః వేదమంత్రముల వంటి వాక్కుల చేత ప్రణతి నమ్ర శిరోధరాంసులై వేదముల వంటి వాక్కుల చేత పులకోద్గమ చారు. ఇంత ఇలా ఉంటే సుందరముగాక ఏమున్నది? మామూలుగా మనం ఏమనాలి దీన్ని? అందరు చెప్తూ ఉంటారు శరీర భాష అని. వాడి బాడీ లాంగ్వేజే బాగలేదండి అంటుంటారు. బాడీ లా అంటే మనకు ఇంగ్లీష్లో అలవాటు పడిపోయామంతా, ఇంగ్లీషు మాట పడితే తప్ప అర్థం కాదు మనకు. అటువంటి స్థితికి దాదాపుగా వచ్చేసాం. నేను భాషా సంఘం అధ్యక్షుడుగా ఉండగా ఆంగ్ల పదము రాకుండా ఐదు నిమిషాలు మాట్లాడు అని ఒక నియమం పెట్టా అందరికీ. ప్రజలందరూ కూడా ఐదు నిమిషాలు ఒక ఆంగ్ల పదము రావద్దు. మనకు వన్ మినిట్ గడిచేటప్పటికీ కనీసం అట్లీస్ట్ ఫోరు, అంటే మీకోసమే మాట్లాడుతున్నా, మామూలుగా అయితే నాకు అట్లా రాదు. అలా ఇంగ్లీషు పదము లేనిదే తోచదు, అలవాటు పడిపోయాం. కిచెను అంటుంటారు, ఎందుకనాలి? ఏం వంటిల్లంటే ఏమైనా దోషమా నోటికి, ఏమైనా ప్రమాదమా? రైస్ అండి అంటుంటారు, కర్రీ ఎందుకు ఆ కష్టము? కూర అంటే కూరలో నుంచే కర్రీ పుట్టింది, కానీ ఆ పుట్టిన దాని మీద మనకు చాలా వ్యామోహం. కర్రీ ఎందుకు? అది అసలు చాలా ఇబ్బందిగా లేదు చెవికైతే, కష్టంగా, నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది. ఏమోనండి పొద్దున్నే ఫేస్ వాష్ చేసుకొని అంటే బాబా బాబా తెల్లవారగానే ఫేస్ వాష్, ముఖం కడుక్కున్నామంటే ఏమైంది? మన ముఖం ముఖం కాదా? సౌందర్యం లేదా దానికి? కానీ అలా అలవాటు పడిపోయాము. అందువల్ల బాడీ లాంగ్వేజ్, ఈ శరీర భాష, వాడు ఎలా కూర్చున్నాడో, ఎలా మాట్లాడాడో, ఎలా చేయి తిప్పుతున్నాడో దాన్ని బట్టి మనకు ఒక విషయం అవగతం అవుతుంది. పెద్దల ఎడ ఎలా ఉండాలి, ఇంకా ఏమిటయ్యా అక్కడ సన్నివేశం ఏమిటి? దేవ్యా యయా తతమిదం జగదాత్మశక్త్యా నిశ్శేష దేవగణశక్తి సమూహమూర్త్యా. నిన్న తెలుసుకున్నాం, అమ్మవారు కేవలం అమ్మవారా సర్వదేవతా స్వరూపిణి అయి ఉన్నది. ఎందరు దేవతలు, శివుడు, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, కుబేరుడు. కుబేరుడంటే సామాన్యుడా? రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఆయన కన్నా గొప్పవాడు ఇంద్రుడున్నాడు, ఆయన కన్నా గొప్పవాడు మహావిష్ణువు ఉన్నాడు, బ్రహ్మ ఉన్నాడు, శివుడు ఉన్నాడు. కానీ కుబేరుడు, వరుణుడు వీళ్ళందరూ మనకు అనుగ్రహం ప్రసాదించే దేవతలు. ఒక్కొక్క విభాగానికి అధిపతులు. జలాధిపతి వరుణుడు, ధనాధిపతి కుబేరుడు. ఇట్లా తూర్పుకు ప్రాచీ దిగధిపతి ఇంద్రుడు, ఆగ్నేయమునకు అగ్ని యామ్యము, దక్షిణమునకు అధిపతి యముడు, నిరృతి దిక్కుకు అధిపతి నైరుతి దిక్కుకు అధిపతి నిరృతి రాక్షసుడు ఆయన, పశ్చిమమునకు వరుణుడు అధిపతి, వాయవ్యమునకు వాయువు అధిపతి, ఉత్తరమునకు సోముడు కుబేరుడు అధిపతి, ఈశాన్యమునకు శివుడు, ఊర్ధ్వమునకు బ్రహ్మ, అధో భాగమునకు మహావిష్ణువు. వీళ్ళు దశ దిక్కులకు అధిపతులు. ఇటువంటి వాళ్ళందరి యొక్క ఇంకా అనేక దేవతా స్వరూపముల యొక్క సమవాయ స్వరూపమై అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నది తల్లి. తాం అంబికాం అఖిల దేహ దేవ మహర్షి పూజ్యాం, ఎందరో దేవతల చేత మహర్షుల చేత అమ్మవారు రూపము దాల్చి ఉన్నది. యస్యాః ప్రభావం భగవాన్ అనంతః, అనంతుడైన ఆదిశేషుడు కూడా నహి వక్తుమలం బలం చ, చెప్పటానికి కూడా వేయి నోళ్లు కలిగినటువంటి అనంతుడు ఆదిశేషుడు కూడా చెప్పలేడయ్యా ఆమె మహిమ ఎంత గొప్పదో అని అన్నాడు. ఇంకా ఎలా ఉన్నది అమ్మవారు మహాద్భుతంగా వర్ణిస్తున్నాడు. యా శ్రీ స్వయం సుకృతినాం, పుణ్యాత్ములైన వాళ్ళ ఇళ్లల్లో ఆమె స్వయముగా లక్ష్మీదేవి అయి అనుగ్రహిస్తూ ఉంటుందట. యా శ్రీ స్వయం సుకృతినాం భవనేషు అలక్ష్మీ పాపాత్మనాం, పాపాత్ముల ఇళ్లలో ముంగిళ్లలో ఆమె అలక్ష్మీదేవత పెద్దమ్మయ్యై అలరారుతూ ఉంటుందట. అందుకని జాగ్రత్త, ఈమె కావాలో ఆమె కావాలో జాగ్రత్తగా ఉండాలి మనం. పాపం చేస్తే ఏమవుతుంది? ఎవ్వరు చూడలేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఉన్నాయా? వీళ్ళిద్దరూ అన్ని సమయాలలో అక్కడికి యముడికి చిత్రగుప్తుడికి వార్త చేరవేస్తూ ఉంటాడట. మనం అనుకుంటాము గది తలుపు వేసుకున్నాం, అసలు ఎవరు వినటం లేదు, మనం సెల్ ఫోన్లో మాట్లాడుతున్నాం. ఫోన్లో దొరకని విషయం లేదు ఈ రోజుల్లో, మొత్తం అంతా బట్టబయలు. మనకే తెలుసు రహస్యమని మనం అనుకుంటాము, కానీ మనలాగా ఎందరికో తెలుసు. భగవంతుడనేవాడు సర్వసాక్షి అయి ఉంటాడు అన్ని సమయాలలో. యా శ్రీ సుకృతినాం భవనేషు అలక్ష్మీ పాపాత్మనాం కృతధియాం.
సద్బుద్ధి కలిగినటువంటి మహాత్ముల హృదయేషు బుద్ధి. హృదయము బుద్ధి రెండు సమన్వయం. అంటే మనస్సుకు బుద్ధి సమన్వయము కావాలి ఎప్పుడు. బుద్ధింతు సారథి, వాడు సారథి, ఆ సారథి నడిపిస్తూ ఉంటాడు మనస్సును. అక్కడి నుంచి సర్వేంద్రియములు గుర్రములలాగా పరిగెడుతూ ఉంటాయి. ఇంద్రియాణి హయాన్యాహు మనఃప్రగ్రహమేవచ. మనస్సు కళ్ళెము, ఇంద్రియములు గుర్రములు, మనస్సు అనేది కళ్ళెము. బుద్ధింతు సారథిం విద్ధి ఆత్మానం రథినం విద్ధి. ఆత్మరథి, రథమునందు కూర్చున్నవాడు. సరే, ఇలాగా అమ్మవారు శ్రద్ధా సతాం కులజన ప్రభవస్య. శ్రద్ధ, ఆమె గొప్ప దేవత, శ్రద్ధాదేవత. కులజన ప్రభవస్య, వాడు పుట్టినటువంటి ఆకరము, ఎక్కడ పుట్టాడు, ఎటువంటి తల్లిదండ్రులకు పుట్టాడు, ఏ తాత ఏ ముత్తాత వంశములో వీడొచ్చాడు, వీటికి కూడా ప్రాధాన్యం ఉంది. ఎక్కడ పుట్టినవాడు కూడా మహాత్ముడు కావచ్చు, పరమేశ్వర సంకల్పం. కానీ ఎంతో కొంత దీనికి ప్రాధాన్యము ఉన్నది. ఏమిరా ఇటువంటి పాడు పని చేస్తావా, మీ తాత అంత గొప్పవాడు, మీ వంశంలో ఇంతింత గొప్పవాళ్ళున్నారు అని అంటారు లోకము. వాడికి ఆ భయం ఉంటుంది, ఆ జాగ్రత్త ఉంటుంది. మీ నాన్న అంత గొప్పవాడు కదరా, నువ్వు ఇటువంటి పని చేస్తావా అంటుంది లోకము. అందువల్ల జాగ్రత్త పడతాడు. శ్రద్ధా సతాం కులజన ప్రభవస్య లజ్జా తాం త్వాం, లజ్జాస్వరూపిణి. సిగ్గుపడటము, ఒక తప్పు చేస్తే అయ్యో చేశానే, చెయ్యకుండా ఉండవలసినది అని అనుకోవటము. లజ్జా, వాడికి సిగ్గు ఎగ్గు ఏమీ లేదండి. లజ్జ అంటే అమ్మవారి స్వరూపము సిగ్గు. ఎక్కడ అమ్మవారి కటాక్షం ఉంటుందో వాడికే సిగ్గు ఉంటుంది. అందుకని స్త్రీకి సిగ్గు హ్రీహి ఆభరణం అన్నారు. ఇప్పుడు ఆభరణాలు కనపడటం లేదు ఆడవాళ్లకు, మగవాళ్ళకి ఎట్లాగా కనపడటం లేదు. ఆడవాళ్లకు కూడా చూడటం సిగ్గు అనేది కష్టమైపోయింది. పెళ్లి చేసుకుంటే నిజంగా అబ్బాయిని ఇట్లా చూడ్డానికి తల వంచి ఎప్పుడో చూసి ఎవరూ చూడకుండా చూసి ఎంత సౌందర్యము అంతా పోగొట్టుకుని ఫోటోలు తీసుకుంటారా అని ప్రీ వెడ్డింగ్ షూట్స్ మళ్ళీ అప్పుడు మాత్రమే కాకుండా పెళ్ళికి ముందే ఏమి దౌర్భాగ్యము, ఎక్కడో నీళ్లల్లో ప్రవాహంలో కొట్టుకుపోతున్నట్టు నిజంగా కొట్టుకుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం కొట్టుకుపోకూడదని ఎవరు వీళ్లకు నమ్మకం ఇచ్చేవాళ్ళు, మాట ఎవరిస్తారు?
అన్నీ ప్రమాదకరమైన పనులు. ప్రమాదంగా అక్కడ రే రైలు వస్తుంది అంటే ఒక నిమిషంలో ఆ రైలు కూడా వచ్చేటట్టు ఫోటో తీయాలి. ప్రీ వెడ్డింగు, ఏమి దౌర్భాగ్యము, పెళ్లి కన్నా ముందు ఏమి స్థితులు, ఇవన్నీ కూడా. అంటే కాలం ఎలా అయిపోయిందంటే అమ్మవారి యొక్క కటాక్షానికి దూరము కావటము. సిగ్గు ఎప్పుడైతే వదిలేస్తారో మానవులు అప్పుడు దూరమైపోతున్నారని. తాం త్వాం నతాస్మ పరిపాలయదేవి, అమ్మవారిని ప్రశంసిస్తున్నాము, స్తోత్రం అంటే ఏమర్థము? మనకు మనమే జ్ఞానం తెచ్చుకుంటూ ఉన్నాము. ఆమె ఎలా ఉంది అంటే ఇవన్నీ ఉండాలిరా నీకు అని అమ్మవారు చెబుతూ ఉన్నది. కిం వర్ణయామ తవ రూపమచింత్యమేతతు కించ అతివీర్యం అసురక్షయకారి భూరి. అసురులను క్షమయ క్షయము చేస్తుంది అమ్మవారు. ఈ అసురులు ఎక్కడున్నారు? బ్రహ్మాండ భాండములోనూ ఉన్నారు, ఈ శరీరములోనూ ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరినీ పోగొడుతుంది అమ్మవారు, మట్టు పెడుతుంది. లోపలున్నారు, బహుళ దుర్గుణములుగా ఉన్నారు వీళ్ళు, మామూలుగా లేరు. కోటి కోటి రథారూఢులై ఉన్నారు, వాడి వాడి ఆయుధములను తిప్పుతూ ఉన్నారు, కల్లోలము చేస్తూ ఉన్నారు. ఈ హృదయంలో చూడ్డానికి ఇంతే ఉంది ఇది, కానీ ఈ దీనంత పెద్దది ప్రపంచంలో ఎక్కడా లేదు. అందువల్ల ఈ హృదయములో ఉన్నటువంటి రాక్షస సంహారము జరగాలి. ఏ శబ్దము ద్వారా జరగాలి? అసురక్షయకారి భూరి. ఈ అసురులను పోగొట్టేది తల్లి. మనకేమొస్తుందండి సప్తశతి చదివితే? ఎందుకంటే వెంటనే తక్షణమే ఫలము రావాలి, కలియుగము కదా. నాకేమిటి అసలు అంటే నీకేరా, మొత్తం నీకోసమే ఇది. ఊరికే అమ్మవారిని ప్రశంసించటమనే వ్యాజము, నీవే అమ్మవారు, నీవు అమ్మవారు కావటానికే ఇదంతా. అందువల్ల అసురక్షయకారి భూరి హేతు సమస్త జగతాం త్రిగుణాసి దోషైః నజ్ఞాయసే హరిహరాదిభిరప్య అపారా. హరిహరాదులు కూడా నీ తత్వము తెలియలేరు తల్లి. అపారా అంటే తీరము లేనిది, పారం అంటే తీరము, తీరంగతుడు పారంగతుడు కావాలి మనిషి. ప్రవాహంలో కొట్టుకుపోరాదు వాడు. తీరం గతః పారం గతః. అందుకని చాలా పారంగతుడండి, విద్యాపారంగతుడు. విద్య అనే నది యొక్క పారమును తీరమును ముట్టుకున్నవాడు పారంగతః. తీరం, తీరము పారము రెండో ఒకటే పదములు. అటువంటి వాడు త్రిగుణాసి అన్నాడు. అమ్మా నీవు త్రిగుణములు కలదానివి, సత్వరజస్తమస్సులు. ఎందుకు ఆ మాట ప్రత్యేకముగా అంటున్నాడు? త్రిగుణములు ఆమె దగ్గర ఉంటే ఆ గుణములు మూడు సమానముగా అణిగి మణిగి ఉంటున్నాయి, అందువల్ల ప్రశంస.
అవే ఇటు మన దగ్గర ఉన్నాయనుకోండి, ఒకటి ఎక్కువై ఒకటి తక్కువై నానా అవస్థలు పడుతూ ఉంటాం. అమ్మగారు వంట చేసేటప్పుడు ఓసారి వేయలేదనుకుని ఏదో ఆ సినిమా సీరియల్ గుర్తొచ్చి టపీమని ఇంకోసారి ఉప్పేసింది అనుకోండి, అంతే సంగతులు. అయ్యవారు తినేటప్పుడు చెప్పలేడు, ఏమోనండి చాలా బాగుంది చెప్పండి, మీరు అన్నీ బాగున్నాయి అంటారు అని మళ్ళీ మళ్ళీ అడిగితే కొంచెం ఉప్పు ఎక్కువైనట్టుంది. మళ్ళీ ఆమె తిన్నప్పుడు తిని చూస్తే ఇంత ఉప్పు కషాయం అయిపోయింది ఏమండి, బాగుందని తిన్నారు అంటుంది. పాపం ఆమెకు దయ అప్పుడు కలుగుతుంది, కానీ ఏం చేస్తాం, పడిపోయింది దాంట్లో ఉప్పు. అంటే ఆరు రుచులలో ఏది ఎక్కువైనా ప్రమాదం. ఆరు ఎలా కావాలి? ఈ ఆరు సమానముగా కావాలి, ఏది తేడా ఉండకూడదు. ఇందులో మూడే చెప్పాడు. ఈ మూడే ఆరు అరవై కోట్లు. ఏమిటంటే సత్వ రజస్తమస్సులు. తమస్సు ఎక్కువైపోయిందనుకోండి, సత్వము రజస్సు ఉన్నా వాడు రాక్షసుడవుతాడు. రజస్సు ఎప్పుడుండాలి? సృష్టి చెయ్యవలసినప్పుడు రజస్సు ఉండాలి. అవును, నేను ఈ సముద్రమును దాటగలను అని హనుమంతుడు ఆ రజోగుణముతో అనుకోకపోతే సముద్రం దాటలేడు, మధ్యలోనే పడిపోతాడు. అప్పుడు అనుకోవాలి. కానీ దాటిన తర్వాత నేను కాబట్టి ఈ సముద్రాన్ని దాటానని అనకూడదు. నేను అభిమంత్రితమైన రామబాణాన్ని తప్ప నాకేమి తెలుసు అన్నాడు ఆయన దాటిన తర్వాత. ఆ వినయము రావాలి. కానీ దాటేటప్పుడు మాత్రం అతి వినయంతో ఉండొద్దు. ఇది రజస్సు అవసరం అక్కడ. నేను ఈ సృష్టి చేస్తున్నాను, కవి నేను ఇది రాస్తున్నాను అనుకుంటే రాయలేడు. అప్పుడు అనుకోవలసిందే. ఆ అనుకోవటము ఆత్మవిశ్వాసము యొక్క శిఖరము. అప్పుడు కూడా శిఖరంలో అమ్మవారు కూర్చొని ఉండాలి. ఆమె ఎప్పుడూ వీడరాదు, వీడితే ప్రమాదము. అందువల్ల ఆ లక్షణం ఉండాలి. త్రిగుణాసి, దోషములు అంటటం లేదు అమ్మవారి దగ్గర. సత్వము, సత్వగుణము, ఇది దేవతా లక్షణం సత్వము. ఈ సత్వ రజస్తమస్సులు మూడు అమ్మవారి దగ్గర ఉన్నాయి. ఆ ఉంటే అది గుణము, మన దగ్గర ఉన్నప్పుడు దోషమవుతోంది. కాబట్టి మన దగ్గర కూడా ఇవి సమతౌల్యముగా ఉన్నాయనుకోండి, మనము అమ్మవారే, నీవే నేను, అహం బ్రహ్మాస్మి, నీవే నేనే బ్రహ్మను. ఇదే అద్వైతము. ఆదిశంకరుల వారు అంతకన్నా ముందే అద్వైత సిద్ధాంతం ఉన్నది. ఆదిశంకరుల వారు ప్రపంచనము చేశారు, అందరికీ అందేటట్లుగా చేశారు, దీన్ని వివరముగా చెప్పారు ఆదిశంకరుల వారు. ఆదిశంకరుల వారు చెప్పినటువంటి అద్వైతము ఆధారముగానే రామానుజుల వారు విశిష్టాద్వైతమును ఇందులో నుంచే సారము తీసుకుని చెప్పారు. అందులో సారముగానే అద్వైత మూలముగానే మధ్వాచార్యుల వారు ద్వైతాన్ని ప్రపంచనము చేశారు. ఈ మూడు గొప్పవే. పూజ చేస్తున్నప్పుడు ద్వైతము, దేవుడు నీవు ఇద్దరుంటే కదా. త్వాం వర్ణయామి వాణీం త్వాం ప్రణమామి అని చెప్పానా మొదట శ్లోకము. చెప్పవలసిందే, వాణి ఇక్కడుంది, నేను ఇక్కడున్నాను. వాణీం త్వాం ప్రణమామి. అందువల్ల ద్వైతము రెండు ఉన్నాయి పూజా సమయములో. పూజ చేస్తూ చేస్తూ లీనమవుతూ అయ్యి కాక విశిష్ట అద్వైతము. అద్వైతమే కానివ్వండి, ఇంకా కొంచెం తేడా ఉంది అన్నాడు. అయిపోయింది పూజ సంపూర్ణము, నీవే నేను, అహం బ్రహ్మాస్మి, అది అద్వైతము సంపూర్ణముగా. ఆ స్థితిని శంకరుల వారు, శంకర భగవత్పాదులు అభివర్ణించారు, లోకానికి సుస్పష్టముగా అందజేశారు. త్రిగుణములు ఎప్పుడైతే సమన్వితములై ఉంటాయో అప్పుడు మనమే అమ్మవారి స్వరూపము.
Please subscribe to our YouTube channel. Like and share this video.